హాయ్ ఫ్రెండ్స్, ఈ నెల జనవరి పదమూడు నుంచి ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజ్లో మహాకుంభమేళ జరగబోతుంది కదా. అసలు ఈ కుంభమేళ అనేది ఎందుకు జరుగుతుందో తెలుసా? అనేక మంది హిందువులు గంగానది వద్దకు చేరుకొని సంస్కృతమైన కార్యక్రమాలు చేసుకునే యాత్రనే కుంభమేళ. కుంభం అనేది ఒక సంస్కృత పదం. కుంభం అంటే కుండ అని అర్థం. కుంభమేళ అనేది సూర్యుడు, బృహస్పతి గ్రహాల ఆధారంగా కుంభమేళ జరుగుతుంది. ఈ కుంభమేళకి కొన్ని కోట్ల మంది హిందువులు అయితే హాజరవుతారు. ఈ కుంభమేళని మొదట ఆది శంకరాచార్యులు ఎనిమిదవ శతాబ్దంలో ప్రయాగరాజ్లో మొదలుపెట్టారు. హిందూ పురాణాలు గమనిస్తే హిందూ సిద్ధాంతాలలో క్షీరసాగర మదన సందర్భంలో, భాగవత పురాణంలో, విష్ణు పురాణంలో, మహాభారతంలో, రామాయణంలో ఈ కుంభమేళ గురించి ప్రస్తావన కనిపిస్తుంది. హిందూ పురాణాలు గమనిస్తే దేవతలు తమ శక్తులు కోల్పోయినప్పుడు దాన్ని తిరిగి పొందడం కోసం అమృతాన్ని సంపాదించుకోవాలని క్షీరసాగర మదనాన్ని పూనుకుంటారు. దీనికి గాను తమ శత్రువులైన రాక్షసుల సహాయం తీసుకుంటారు. ఒప్పందం ప్రకారం అమృతం లభించాక చెరో సగం తీసుకోవాలనుకుంటారు. అయితే అమృత కుంభం కనపడగానే వీరిద్దరి మధ్యలో పోట్లాట మొదలవుతుంది. పన్నెండు రాత్రులు పన్నెండు పగలు అంటే మానవ దృష్టిలో పన్నెండు సంవత్సరాలని అర్థం. ఈ అమృతపు కుంభం కోసం భీకరమైన పోరు జరుగుతూనే ఉంటుంది. అయితే ఈ యుద్ధాన్ని తప్పించడం కోసం శ్రీ మహావిష్ణువు అమృత కుంభాన్ని తీసుకొని పారిపోతాడు. అలా పారిపోతున్నప్పుడు అమృత కుంభంలో నుంచి కొన్ని బిందువులు ప్రయాగరాజులను, హరిద్వార్లను, ఉజ్జయినిలోను, నాసిక్లోను పడ్డాయని నమ్ముతారు. సాధారణ కుంభమేళ ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగరాజులో వస్తుంది. అర్ధ కుంభమేళ ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగరాజులోను హరిద్వార్లోను జరుగుతుంది. పూర్ణ కుంభమేళ ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగరాజులను, హరిద్వార్లను, ఉజ్జయినిలోను, నాసిక్లోను జరుగుతుంది. పన్నెండు పూర్ణ కుంభాలు పూర్తయినాక నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాతకి మహాకుంభమేళ జరుగుతుంది. ఇప్పుడు జరగబోయేది నూట నలభై నాలుగు సంవత్సరాలు వస్తున్న మహాకుంభమేళ. మీరు ఈ కుంభమేళకి వెళ్తున్నట్లయితే చాలా జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి. అక్కడికి కొన్ని కోట్ల మంది ప్రజలు వస్తూ ఉంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అన్ని సేఫ్టీ ప్రికాషన్ తీసుకోండి. ప్రతిదీ హైజీనిక్గా ఉండేలా చూసుకోండి. చివరిగా మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి.